హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మీ ముందుకి ఒక స్పెషల్ వీడియోతో వచ్చాను. నేను చూపించే ఈ రెసిపీ chicken fry అండి. దీని టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. మీరు ఎప్పుడూ ఒకేలాగా chicken fry తిని తిని బోర్ కొడితే ఒక్కసారి డిఫరెంట్గా ఇలా ట్రై చేసి చూడండి. ఒక్క పూటలోనే ఒక్క ముక్క కూడా మిగల్చకుండా తినేస్తారండి. ఇంట్లో వాళ్ళకైతే అంత బాగా నచ్చుతుంది. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేస్తారు. ఈ చికెన్ ఫ్రైలోకి నేను ఇక్కడ కాంబినేషన్ చారు పెట్టానండి. ఆ రోజు మా ఇంట్లో అయితే పండగ చేసుకున్నారు, అంత బాగుంటుంది. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను ఇక్కడ ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. ఈ చికెన్ని ముందుగా ఒక 10 నిమిషాల పాటు సాల్ట్ వాటర్లో వేసుకొని బాగా క్లీన్ చేసుకున్నాను. ఇలా సాల్ట్ వాటర్లో వేసి కడగడం వలన మనకు చికెన్ అనేది ఎక్కువగా నీచు వాసన అనేది ఉండదనమాట. ఇప్పుడు ఈ చికెన్లోకి ఒక ఫుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక పావు స్పూన్ పసుపు, మీ టేస్ట్కి సరిపడా సాల్టు, అలానే ఒక 2 స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. ఇలా మీ స్పైసీకి తగ్గట్టుగా కారం అనేది వేసుకోండి. వేసుకొని ఇప్పుడు అలానే ఒక స్పూనున్నర వరకు పెరుగును కూడా వేసుకోవాలండి. వేసుకొని చేత్తోనే ఇప్పుడు బాగా కలుపుకోవాలి. చికెన్ ముక్కలకి ఈ మసాలా అనేది బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్తోనే చేస్తున్నానండి. మీరు ఒకవేళ కేజీ కొలతలతో చేయాలి అనుకుంటే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా డబల్గా వేసుకొని చేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకొని ఒక్క హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలండి. కంపల్సరీగా ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని చికెన్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేసుకోండి. ఫ్రై కాబట్టి కొంచెం ఎక్కువగానే ఆయిల్ పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంచిగా ఈ చికెన్ ముక్కల్ని వేసుకొని ఒక్కసారి నెమ్మదిగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఈ చికెన్ అనేది 70% వరకు ఉడికించుకోవాలి. ఇలానే ఒక్కసారి మూత తీసి చూస్తే చికెన్లో నుంచి వాటర్ చూసారా ఎలా రిలీజ్ అయినాయో. ఈ వాటర్లో మంచిగా ఈ చికెన్ పీసులు అనేవి బాగా మగ్గిపోవాలన్నమాట. సో ఇలా మగ్గుతుండగానే ఇందులోకి ఫ్రెష్గా కరివేపాకుని కొద్దిగా వేసుకొని మళ్ళొక్కసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకోండి. చూసారు కదా, ఈ చికెన్లో నుంచి వాటర్ అంతా కూడా మంచిగా చికెన్ ముక్కలు అనేవి పీల్చుకున్నవి. సో ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. వీటిని ఒకసారి అడుగుకి మంచిగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఏదైనా ప్లేట్లోకి తీసుకొని మంచిగా ఈ వేపిన చికెన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 2 ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇంకా కొంచెం ఎక్కువ గ్రేవీ కావాలి అనుకుంటే ఇంకొక ఉల్లిపాయని వేసుకోవచ్చు. ఇందులోనే ఒక 2 పచ్చిమిర్చి, మళ్ళీ కొంచెం కరివేపాకు, పావు స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోండి. గరం మసాలా పౌడర్ లేకపోతే చికెన్ మసాలాను కూడా వేసుకోవచ్చు దాని ప్లేస్లో. తర్వాత మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ కారం కూడా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ముందు ఫ్రై చేసుకున్న ఈ చికెన్ కూడా వేసుకోండి.
వేసుకొని మళ్ళొక్కసారి బాగా కలుపుకోవాలండి. ఈ చికెన్ ఫ్రైలో అస్సలు వాటర్ ఏమీ ఎక్కడా యాడ్ చేయలేదు. మనం ముందు హాఫ్ అన్ అవర్ పాటు బాగా సోక్ చేస్తాం కాబట్టి వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. తర్వాత మూత పెట్టుకొని ఒక్క 5 నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. అంతే. ఫైనల్లీ కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళొక్కసారి కలుపుకోండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎప్పుడూ తినేదానికన్నా కొంచెం డిఫరెంట్గా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ చికెన్ ఫ్రైలోకి నేను ఆ రోజు చారు పెట్టానండి. చారు chicken fry కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. మరి మీరు కూడా ఒక్కసారి ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మరి వీడియోని లైక్ చేసి కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను.